ప్రభువైన యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుని వాక్యం యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, తొమ్మిదవ వచనం. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే దేవుని వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. జె సామ్ జెబెదరై గారు రాసిన పుస్తకంలో నుండి కొన్ని మాటలు. కళాశాలలో చదువుతున్న ఒక యువతి మనస్సు నిరాశతో నిండి ఉండెను. తాను ప్రేమించిన యువకుని వద్ద నుండి ప్రేమ లేఖలు రాలేదని బహుగా అంగలార్చెను. ప్రభువా, ఎలాగైనను నాకు ఉత్తరము వచ్చేటట్లు సహాయము చేయుము, ఒక అద్భుతము జరిగించమని ప్రార్థన చేసెను. అయితే జవాబు రాలేదు. ప్రభువా, నీకు ఒక వారము గడువిస్తున్నాను, అంతలో ఉత్తరం వచ్చేటట్లు చేయమని కోరెను. జవాబు రాలేదు. ప్రభువుపై కోపము విసుగు చెందిన యువతి పాస్టరు గారి వద్దకు పరుగెత్తెను. దేవుడు ప్రేమామయుడు, ప్రార్థనకు జవాబిస్తున్నాడన్నది అబద్ధం. ఆయన నా మనోవేదన గ్రహించలేకపోయాడని నేరము మోపెను. పాస్టర్ గారు మాట్లాడుతున్నాడు, నీవు దేవుని ఉపయోగించుకొనుట మాని దైవ చిత్తము చేయుటకు నిన్ను అప్పగించుకొనుము అని పాస్టర్ గారు ఆమెకు చెప్పెను. మనలో అనేకులు ఇలాగే ఉన్నారు. దేవుని ఒక దాసునిగా భావించి మన స్వల్ప జ్ఞానముచే కలిగించుకున్న పథకములకు లోబడి ఆయన క్రియ చేయాలని ఆలోచించుచున్నాము. దేవుని చిత్తము తెలుసుకొనుటకు మోకరించి ప్రార్థించుటలేదు. చూడండి, మన తలంపులు మన ఆలోచనలు వంటివి కాదు. దేవుని తలంపులు, ఆయన ఆలోచనలు. మన ఆలోచనలకి మన తలంపులకి అందనంత ఎత్తులో దేవుని ఆలోచనలు ఉంటాయి. మనం అనేకసార్లు ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనకు జవాబు రాదు.
అలాంటప్పుడు నిరుత్సాహం, కోపం, విసుగ ఇలాంటివి వస్తూ ఉంటాయి. మనం నమ్మకంగా విసుగక ప్రార్థన చేయాలని దేవుడు చెప్పాడు. అనేక మంది ప్రార్థనకు జవాబు రాకపోతే దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహం కూడా వస్తుంది. అసలు మన ప్రార్థన దేవునికి అంగీకారమా లేదా అని మనం గమనించాలి కదా. మనం చేసే ప్రార్థన లేక ఏదైనా అడగడం ద్వారా ముందు జరగబోయే సంఘటనల ద్వారా మనకేమన్నా నష్టం కలుగుతుందేమో, మనం చేసిన ప్రార్థన వల్ల, మనం అడిగిన దాని వల్ల మనకేమన్నా మన జీ జీవితాలలో నష్టం జరుగుతుందేమో. మరి జరగబోయే విషయాలు మనకు తెలియదు కదా. అన్నీ ఎరిగిన దేవుడు కాబట్టే మనం చేసే ప్రార్థనలు కొన్నిసార్లు జరగవు. దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇవ్వకుంటే బాధపడకూడదు. మన ప్రార్థన దైవచిత్తమా కాదా అని చూసుకోవాలి. ఆనందంగా ఉండండి. మరలా చెప్తున్నాను, ఆనందంగా ఉండండి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీకు ఈ మాటలు దీవెనకరంగా ఉంటే ఈ మాటల ద్వారా అనేక మందిని బలపరచడానికి అనేక మందికి ఈ విషయాలు షేర్ చేయండి. అలాగనే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి.